హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే ఒక 7-8 టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, వీటన్నిటితో మంచి ఐడియాస్ అయితే ఈ వీడియో మీకు చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి కొన్ని కొన్ని పాడైపోతుంటాయి, అదేవిధంగా చీమలు పట్టడం అలా చేస్తుంటాయి. అలా కాకుండా ఫ్రెష్గా తాజాగా నీట్గా ఉండాలంటే వీటన్నిటితో మంచి ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా అయితే టమాటాలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ చూడండి ఇలా ఖరాబ్ అయిపోతుంటాయి అనమాట. ఇలా ఖరాబ్ కాకుండా నీట్గా ఫ్రెష్గా మనం ఎన్ని రోజులైనా ఉండే విధంగా ఉండాలంటే ముందుగా వీటిల్ని తెచ్చిన వెంటనే తొడిములు తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తొడిములు తీసేసుకోవాలి. తొడిములు తీసుకున్న తర్వాత ఇవి కడిగేసుకోవాలి నీట్గా. కడిగేసుకొని ఆరిన తర్వాత ఈ టమాటా ఉంటుంది కదా, టమాటాని కొంచెం ఈ తొడిమి తీసిన దగ్గర ఆయిల్ రాసేసుకోవాలి. కొంచెం ఇలా ఆయిల్ రాసేసుకొని అన్నీ మనం స్టోర్ చేసుకున్నామంటే బయట పెట్టినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అస్సలు ఖరాబ్ కావు. ఎండాకాలం అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మొత్తం అన్నీ పెట్టేసుకొని కవర్లో పెట్టుకున్నా కానీ లేకుండా బయట పెట్టుకున్నా కానీ చాలా ఫ్రెష్ అంటే ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్క టమాటాని ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఇలా జస్ట్ చేయి ఇలా రాసామంటే సరిపోతుంది, ఎక్కువ పెట్టనవసరం లేదు. ఫస్ట్ వన్ ఇది. సెకండ్ వన్ వచ్చేసి ఇప్పుడు ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో కొంతమంది ఫ్రిడ్జ్ ఉంటుంది, కొంతమందికి ఉండవు. లేకున్నా కానీ కూరగాయలు కానీ ఏవైనా కానీ మనకి వారం పాటు ఫ్రిడ్జ్ లేకుండా ఫ్రెష్గా ఉండాలంటే కొంచెం బౌల్ తీసుకొని వాటర్ తీసుకోవాలి. మనము కూరగాయలు పెట్టేదాన్ని బట్టి మనము బౌల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా ప్లేట్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్కి నీళ్ళు తాకేటట్టు చూసుకొని దోసకాయలు కానీ కూరగాయలు కానీ ఏవైనా కానీ, ఇప్పుడు మనం సమ్మర్లో దోసకాయలు తీసుకుంటే చాలా మంచిది కదా, అందుకని ఇవి ఫ్రిడ్జ్లో పెడితే కొంతమందికి పళ్ళు జువ్వుమని తినలేరు. అలాంటి వారైనా కానీ మనము ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఇవి ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ప్లేట్కి తాకేటట్టు నీళ్ళు లోపల వేసుకొని దోసకాయ ఈ ప్లేట్లో అయితే వాటర్ వేయొద్దు, అంటే ఖరాబ్ అవుతాయి అనమాట. కింద వేసుకొని ప్లేటుకు తాకేటట్టు ప్లేట్ పెట్టుకొని ఒక దలసరిపాటి కర్చీప్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కిచెన్లో పక్కన పెట్టేసుకున్నామంటే మనకు వారం రోజుల పాటు తాజాగా ఉంటాయి. ఇదే విధంగా ఏవైనా వేసుకోవచ్చు మనం కూరగాయలు. ఇప్పుడు టమాటాలు కానీ వంకాయలు కానీ ఏవైనా వేసుకొని ఇలా కూరగాయలు ప్రతి ఒక్క కూరగాయలు ఇలా వేసుకొని మనము వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. తాజాగా ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనము ఇలా బయటనే స్టోర్ చేసుకోవచ్చు.
థర్డ్ వన్ వచ్చేసి పాన్స్. ఇది మనకి కాళ్ళు పగుళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు పగుళ్ళు మామూలుగా రాసుకున్నాం అనుకోండి, రాసుకుంటే తగ్గుతాయి, మ్యాక్సిమం తగ్గిపోతాయి. ఇంకా తొందరగా తగ్గాలి, నీట్గా తగ్గాలి అంటే మొత్తం పగుళ్ళు లేకుండా తగ్గాలి అంటే కాళ్ళకి నేను చేతికి తీసుకొని కాలు పగుళ్ళు ఉంటాయి కదా చూడండి, ఈ కాలు పగుళ్ళు దగ్గర ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కాళ్ళ పైన ఇలా వేసుకోవాలి. మనం చేతిలో వేసి కలుపుకున్నా కానీ లేకుంటే ఇలా వేసుకున్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు పగుళ్ళు అయితే ఎక్కడున్నాయో అక్కడ ఈ విధంగా రాసేసుకోవాలి. ఇలా రాసుకోవడం వల్ల పగుళ్ళు నీట్గా తగ్గిపోతాయి అన్నమాట. కాళ్ళు అయితే నీట్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా తొందరగా అయితే కాళ్ళు పగుళ్ళు తగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఎలా పగులు ఉన్నాయో. ఇవి నీట్గా అయిపోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ. మనము ఫ్రిడ్జ్లో మనం ఎంత నీట్గా సదురుకున్నా కానీ అది కొంచెము బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంటాయి. అప్పుడప్పుడు మనం పెట్టే వాటిని బట్టి అవి కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంటాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని వీటి గింజలను అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత లవంగాలు ఉంటాయి కదా, లవంగాల్ని ఇలా మనము గింజలు అయితే ఎక్కడ తీసామో అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక సైడ్కి కనుక పెట్టుకున్నామంటే ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఈజీగా మనము స్మెల్ని అయితే అరికట్టవచ్చు. ఇలా ఒక దగ్గర పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు. ఉల్లిపాయలని మనం తెచ్చుకుంటాం కదా, ఇప్పుడు కొంచెం నీరు నీరు ఉల్లిపాయలా వస్తున్నాయి. అదేవిధంగా మళ్ళీ కొంచెం కుళ్ళిపోయినా కానీ నీరు తడి తడిగున్నా కానీ వీటికి చెమ్మ రాకుండా చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఉండాలంటే నేను చేసే టిప్స్ ఇదే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్నగా రౌండ్గా చిన్న చిన్న బాలులా చేసేసుకోవాలి. బాలులా చేసేసుకొని అక్కడక్కడ ఈ ఆనియన్స్ మధ్యలో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి ఆనియన్ ఒకవేళ కుళ్ళిపోయినా కానీ చెమ్మున్నా కానీ వీటికి తీసేసుకుంటుంది. అప్పుడు మనకి ఆనియన్ అనేవి మంచిగా నీట్గా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఒకటి ఖరాబ్ అయినా కానీ ఇంకొకటి ఇంకో దానికైతే స్ప్రెడ్ అవ్వదు. ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా రోజులు అంటే చాలా రోజులు ఆనియన్ అయితే ఖరాబ్ కాకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మల్లెపూలు. మల్లెపూలు మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసమే కొంచెమే ఉన్నాయి. మీకు ఎలా పెడితే మనకి తాజాగా ఉంటాయి అనేసి అయితే ఈ వీడియో మీకు చెప్తున్నాను. న్యూస్ పేపర్ తీసుకొని మనము బఠానీలకైతే కడతాం కదా పొట్లం, అలా కట్టుకోవాలి.
ఈ విధంగా కట్టుకోవాలి. ఇలా ఇలా చుట్టు తిప్పేమంటే కింద అయితే టైట్ అయిపోతుంది. ఇలా కట్టేసుకొని ఈ మల్లెపూలు ఇలా వేసుకొని ఇలా కొంచెం ఇలా మలుసుకోవాలి. ఇలా మలుచుకోవడం వల్ల మనకి పేపరు లూజ్గా ఉంటుంది, లోపల ఇక్కడ క్లోజ్ అయిపోద్ది అనమాట. ఇలా ఇలా పెట్టేసుకొని మనము బాక్స్లో పెట్టుకున్నా కానీ లేకుంటే ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ మనకి ఖరాబ్ కాకుండా వారం రోజుల పాటు అయితే నిల్వ ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా పెట్టేసుకున్నా కానీ బాక్స్లో పెట్టుకున్నా కానీ చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటాయి. మల్లెపూలు వారం కంటే ఎక్కువ రోజులు ఉండవు. వారం వరకు మనకు ఉండాలంటే ఈ విధంగా ట్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆ రస్కుల ప్యాకెట్లు కానీ బిస్కెట్ ప్యాకెట్లు కానీ లేకుంటే నూడిల్స్ ప్యాకెట్లు కానీ మనం ఇలాగ ఓపెన్ చేసినామంటే ఈ ఎండాకాలం మొత్తం చీమలు పట్టేసి మనకి తినడానికి కాకుండా చేస్తాయి. అదేవిధంగా ఇంకా తీయలేము కూడా, ఆ మొత్తం చీమలు పట్టేసి అయితే ఉంటాయి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని పాతగా అయిపోయిన టిక్ టాక్ క్లిప్పులు ఉంటాయి కదా, ఆ టిక్ టాక్ క్లిప్పుల్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని మనము ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా కానీ బ్యాగ్లో ఒక సైడ్కి పెట్టేసుకున్నా కానీ నీట్గా ఉంటుంది. చూడండి, ఈ రస్కుల ప్యాకెట్ ఏ ప్యాకెట్ అయినా మనం ఓపెన్ చేసిన తర్వాత అది ఘోరంగా ఉంటుంది, చీమలు పడతాయి, మళ్ళీ గాలి తగిలి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీనికి కూడా ఇలా మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని పాతవి ఖరాబ్ పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా కనుక బ్యాగులు పెట్టేసుకున్నామంటే బ్యాగ్ అంతా కాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కవరు. ఆయిల్ కవరు మనం ఆయిల్ వేసేసిన తర్వాత చాలామంది పడేస్తుంటారు. పడేయకుండా ఈ ఆయిల్ కవర్ని ఉంచేసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, చపాతీ పిండిని దీంట్లో వేసుకొని మనము ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే చపాతీలు చాలా టేస్టీగా వస్తాయి. ఇందులో ఉన్న ఆయిల్ కూడా వేస్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్. వాటర్ బాటిల్ కానీ లేకుంటే మనం వాటర్ పట్టే క్యాన్లు కానీ ఏవైనా కానీ కొంచెం లోపల బ్రష్ లేకుండా మనము తోమలేము, అంటే క్లీన్ చేయలేము. ఇది ఈజీగా క్లీన్ చేయాలి ఎలా అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొంచెము నిమ్మరసం పిండేసుకోవాలి బాటిల్లో. నిమ్మరసం పిండేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం కల్లుప్పు గడ్లుప్పు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే బాటిల్లో ఉన్న బ్యాక్టీరియా అంతా మనకి ఈ పసుపు వేయడం వల్ల క్లీన్ అయిపోతుంది అనమాట. దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఇట్లా ఇప్పుడు మనము కల్లుప్పు వేసాం కాబట్టి ఇది మొత్తం లోపల ఏమున్నా కానీ క్లీన్ అయిపోతుంది అనమాట. పసుపు వేయడం వల్ల లోపల ఉన్న బ్యాక్టీరియా ఏదన్నా చూడండి, కొంచెము వాటర్ అయిపోయిన తర్వాత బూజు పట్టినట్టు అవుతుంది కొంచెం కొన్ని బాటిల్స్, వాటర్ బాటిల్ అదే ప్లాస్టిక్ బాటిల్ కానీ స్టీల్ బాటిల్ కానీ లేకుంటే క్యాన్లు కానీ అవి మనకి నీట్గా క్లీన్ అవ్వాలి అంటే ఈ విధంగా ట్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బాటిల్ నీట్గా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ రెండోసారి మళ్ళీ మామూలుగా వాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్. ఆనియను ఇలా సగంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటికి ఒక్కొక్క లవంగం పెట్టేసుకోవాలి. ఇలా ఈ ఆనియన్కి లవంగం ఉప్పు వేయడం వల్ల అది మంచిగా నాని, దోమలు చూడండి ఇప్పుడు బాగా దోమలు అయితే ఉంటున్నాయి. దోమల బారి నుంచి తగ్గాలంటే మనకి దోమలు లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మంచం కింద కానీ లేకుంటే ఎక్కడ దోమలు ఉంటాయో అక్కడ ఇలా పెట్టేసుకున్నామంటే దోమలు అనేవి రావు. చిన్న చిన్న ఐడియాస్తోని మనము దోమల్ని అరికట్టచ్చు. ఈ ఐడియా కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకొని కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. నిమ్మరసం పిండేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు. ఈ మూడు కలిపిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయ వాటరు, ఆనియన్ వాటర్ కలిపేసుకోవాలి దీంట్లో. చూడండి, ఇలా కొంచెం పేస్ట్లా చేసుకున్నా కానీ లేకుంటే లిక్విడ్లా చేసుకున్నా కానీ ఇలా చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇంకొంచెం ఆనియన్ వాటర్ వేసి కొంచెం లూజ్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు రెడీ చేసుకోవాలి. కొంచెం గింజలు లేని కాటన్ అయితే తీసుకోవాలి. ఇలా మనము పత్తి ఉంటుంది కదా, పత్తి కానీ లేకుంటే ఏదైనా చిన్న క్లాత్లు కానీ ఏవైనా కానీ ఇలా చిన్న చిన్నగా తీసేసుకొని దీంట్లో ఇలా రబ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా.
ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కొంచెం ప్రెస్ చేస్తే వాటర్ పడేటట్టు రెడీ చేసుకోవాలి. మరీ పొడి పొడిగా కాకుండా ఈ విధంగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని మనము ఎక్కడ పెట్టినా కానీ ఆ మరకలు అయితే అయిపోతాయి కదా, పసుపు వేసాము. అలా మరకలు కాకుండా ఇలా చిన్న నేను ఆనియన్ పొట్లో అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా మనము స్టవ్ కింద కానీ లేకుంటే ఎక్కడ బొద్దింకలు బల్లులు తిరుగుతుంటాయి కదా కిచెన్లో, ఎక్కడ తిరుగుతుంటే అక్కడ ఒక్కొక్క దాని దగ్గర ఇలా నేను ఆనియన్ పొట్టులో ఇలా వేసి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల అస్సలు బొద్దింకలు, చీమలు, దోమలు, పురుగులు ఏవి బల్లులు కూడా దరిదాపులకు అయితే రావు. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల అస్సలు బొద్దింకలు అయితే రావండి. మనం కిచెన్లో ఎక్కడ ఉంటే అక్కడ ఈజీగా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చిందో లైక్ చేయండి. నాకు తెలిసేవి చిన్న చిన్న ఐడియాస్ అయితే మీకు షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇలాంటి విండోస్ దగ్గర బల్లులు అయితే ఎక్కువ తిరుగుతుంటాయి. ఇలాంటి దగ్గర ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి.
గ్యాస్ స్టవ్ కింద కూడా ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇలా పెట్టుకోవడం వల్ల దోమలు, బొద్దింకలు, ఈగలు, బల్లులు అయితే రాకుండా ఉంటాయి.
ఎక్కడ మనకు బల్లెలు తిరుగుతున్నాయని ప్లేస్ చూసుకొని అక్కడ పెట్టేసుకోవాలి ఈ విధంగా.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను చేసే ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా
లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thanks for watching.